ఇంట్లో సోఫాలని, కుషల్ని, కుర్చీలని మనం ఎంతసేపు దులుపుకున్నా కానీ మనం పై పైన దులుపగలుగుతాం, కానీ డీప్ క్లీనింగ్ అయితే మన వల్ల అవ్వదు. అది ఎందుకంటే ఆ మఖమల్ క్లాతుల్లోకి కానీ స్పాంజ్లోకి కానీ దూరిపోయిన డస్ట్ని మనం బయటికి తీయలేము. అది ప్రొఫెషనల్స్ అయితేనే తీయగలుగుతారు. ఇట్లా క్లీనింగ్ కూడా ప్రొఫెషనల్ యాప్ ఉంది. వాళ్ళకి మనం కాంటాక్ట్ చేసామంటే వాళ్ళే ఒక ఇద్దరు మనుషులు వచ్చి మొత్తం డీప్ క్లీనింగ్ చేస్తారు. ఇలా క్లీన్ చేయాలంటే మన వల్ల అయ్యే పని కాదు. మనకు రోజువారీ ఇంట్లో ఉండే పనులతో ఎంత పని చేయాలంటే కూడా చేయలేక మనం పై పైన దులుపుకుంటాం. కానీ దానికి పట్టే డస్ట్ కానీ పై పైన దులుపుతాం వరకే అవుతుంది, కానీ దాంట్లో దూరిపోయింది మనం లాగాలంటే మన వల్ల అవ్వదు. అయితే వాళ్ళైనా వ్యాక్యూమ్ క్లీనర్తోనే కానీ వాళ్ళది ప్రొఫెషనల్ మిషన్ వేరేగా ఉంటుంది, మనం ఇంట్లో వాడుకునేవి వేరేగా ఉంటాయి కదా. మనం అంతసేపు చేయాలనే ప్రయత్నం కూడా చేయకూడదు, కరెంటుతో పని కాబట్టి. అది తడి చేసి మరీ వాళ్ళు క్లీన్ చేస్తున్నారు. మనకి మిషన్లో ఎంతవరకు సేఫ్టీనో చెప్పలేము ఇంట్లో వాడుకునేవి కాబట్టి. ప్రొఫెషనల్ యాప్ ఉంది, ఆ యాప్ లాస్ట్లో నేను లింక్ ఇస్తాను. ఈ ప్రొఫెషనల్ కుర్రాళ్ళు చేసినంత పని, అంత శ్రమ మనం కూడా చేయలేము అన్నమాట. అందుకని వాళ్ళని పిలిచి చేయించుకుంటేనే బెటరు. అయితే ఇది ఏమంత ఖర్చుగా కూడా అనిపించలేదు. వాళ్ళు తీసుకునేది ఎట్లా అంటే సోఫాలను బట్టి లేదా కుషన్లను బట్టి, కుర్చీలను బట్టి దేనికదే ఒక లెక్క ఉంది. మీరు ఆ యాప్ వాళ్ళని కాంటాక్ట్ చేస్తే వాళ్ళే చెప్తారు. ఎందుకంటే ఇది పెద్ద ఖర్చుగా కూడా అనిపించలేదు. మనం మనిషిని పెట్టి దులిపించుకున్న ఇంట్లో దాదాపు అంతా అవుతుంది. అందుకని వాళ్ళని పిలిచి చేపించుకుంటే మనకి కొత్త వాటిలాగా మెరిసిపోతుంటాయి. లాస్ట్లో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇట్లా మొదట అంతా దుమ్మంతా డ్రైగా అంతా క్లీన్ చేశారు. ఆ తర్వాత వాళ్ళు లిక్విడ్లు కలుపుకొని సోఫాలని ఇట్లా తడుపుతున్నారు. తడిపి ఆ స్పాంజ్తో రుద్దుతున్నారు అనమాట. మనమైతే నీళ్లు పడితేనే మరకలు అయిపోతాయి అని భయపడతాం కదా, అది తడి పీల్చు పీల్చేసి వదలదని. కానీ వాళ్ళు మాత్రం సోప్ వాటర్ అంటే వాళ్ళే లిక్విడ్లు కూడా తెచ్చుకుంటున్నారు. మనం ఏమి ఇవ్వాల్సిన పని లేదు, మనం ఇంట్లో బకెట్ నీళ్ళు ఇస్తే చాలు. లిక్విడ్లు అన్నీ వాళ్ళయ్యే, స్పాంజులు వాళ్ళయ్యే, వ్యాక్యూమ్ క్లీనర్ కూడా వాళ్ళే తెచ్చుకుంటారు. ఇంకా మనం ఆర్డర్ ఇస్తే వాళ్ళు వచ్చి మనం ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి క్లీన్ చేసి వెళ్తారు. మనకి అసలు చూస్తుంటేనే తెలిసిపోతుంది దా ఎంత తేడా వస్తుందో. వాళ్ళు ఒకసారి చేసి మళ్ళీ కూడా ఇంకోసారి దాన్ని వాష్ చేసినట్టు స్క్రబ్బర్తో రుద్దేసి చేస్తున్నారు. ఇట్లా కుషన్లు కూడా, కుషన్లకి ఇంతనే ఉంటుంది. ఐదు సీట్లు ఉంటాయి కనుక ఐదు అయితే అదేమంత పెద్ద ఖర్చు కింద కూడా మనం లెక్కేసుకోమన్నమాట. చాలా ఇది డస్ట్ వాళ్ళ క్లీన్ చేసినప్పుడు కనబడితే చాలా ఆశ్చర్యం వేసింది. మనం దులుపుకుంటానే ఉన్నాం, క్లీన్ చేసుకుంటున్నాంగా అనిపిస్తుంది, కానీ వాళ్ళు చేసిన క్లీనింగ్కి ఇంకా ఎంత వచ్చిందో ఇప్పుడు బ్యాగ్ తీసి చూపిస్తున్నాడు. అంత ఉందా సోఫాలలో అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే పిల్లలు ఆడుకుంటా సందుల్లోకి అంతా ఏవేవో చిన్న చిన్న ఈ పెన్సిల్ ముక్కలు, ఇంకా డస్ట్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది కదా, పేపర్ ముక్కలు అన్నీ కూడా మనం తీయలేము. వాళ్ళైతే బాగా ఆ సందుల్లో అంతా ఓపెన్ చేసి వాక్యూమ్ క్లీనర్తో తీశారు. ఇక కుషన్లు కూడా క్లీన్ చేయటం దేనికదే రేటు. సోఫా త్రీ సీటర్కి అయితే ఇంత, సింగిల్ సీటర్కి అయితే ఇంత, కుషన్లకైతే ఇంత అని దేనికదే లెక్క. ఏది కూడా మనకు ఖర్చు అనే పెద్ద ఖర్చు ఏం కాదనమాట. చాలా ఈజీగా వాళ్ళు చేసి వెళ్తున్నారు, కానీ అంత ఈజీ కాదు. మనం చేసుకుందాం అన్న ప్రయత్నం మనం చేసినా అంత నీట్గా రాదు. కొత్త వాటిలాగా మెరిసిపోతున్నాయి వాళ్ళు చేసిన విధానానికి. కొన్నప్పుడు ఎలా ఉన్నాయో అలాగే అనిపిస్తుంది. అంత డస్ట్ ఉందా అనేది అసలు మనం అది క్లీన్ చేసిన తర్వాత కానీ తెలియటం లేదు. ఇట్లా సోఫాల్లో దాంతో ఈ లిక్విడ్ వేసి క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకటి రెండు సార్లు ఇట్లా డ్రై చేయటం కోసం దాన్ని దానిలో ఉన్న నీరంతటిని వాళ్ళు లాగేస్తున్నారు. ఇది మొత్తం మనకు ఎక్కడ ఇంట్లో కూడా ఎక్కడ డస్ట్ పడదు, ఈ తడి మురికి నీళ్లు పడవు. ఎందుకంటే అంతా కూడా వాష్ వాక్యూమ్ క్లీనర్లోకే లాగేస్తున్నారు. కాబట్టి మనం ఇదంతా మళ్ళీ శుభ్రం చేసుకోవాలా, ఈ డస్ట్ అంతా పడుతుంది అన్న బాధ కూడా లేదు. చాలా బాగా చేస్తున్నారు. చూస్తుంటేనే చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే కొత్త వాటిల్లాగా మెరిసిపోతున్నాయి. ఇప్పుడు ఒకసారి చేసి మళ్ళీ వాళ్ళకి అంత నీట్గా లేదు అనుకుంటే మళ్ళీ ఒకసారి సోప్ వాటర్ వేసి మళ్ళీ క్లీన్ చేస్తున్నారు. ఎందులోనూ క్లీనింగ్లో రాజీ పడకుండా చేస్తున్నారు. మనమైతే ఒకసారి చేసి ఇంకా చాలులే అనుకుంటాము, వాళ్ళైతే అట్లా లేదు. పూర్తిగా వాళ్ళు సాటిస్ఫై అయితేనే మనకి మనతో ఓకే అనిపించుకుంటున్నారు తప్పితే అరకొరగా చేసి మాత్రం కాదు. ఇద్దరు కుర్రాళ్ళు చాలా నీట్గా చేస్తున్నారు. మనం అడిగే పని లేదు, ఇక్కడ ఉంది అక్కడ ఉంది అనే పని లేదు. ఇక ఆ నీళ్ళన్నీ ఇట్లా వాక్యూమ్ క్లీనరు బకెట్లోకి అంటే బ్యాగ్ తీసేసి దాంట్లోకి లాగారు. చూస్తుంటే కొత్త వాటిలాగా మెరిసిపోతున్నాయి. అయితే డ్రై అవ్వటానికి ఒక త్రీ ఫోర్ అవర్స్ పడుతుందంటే మన ఫ్యాన్ గాలి కిందే ఉంచేసుకోవచ్చు. కొంచెం తేమ అనిపిస్తుంది కనుక అది డ్రై అవ్వటానికి కొంచెం టైం పడుతుంది. ఇక ఈ నీళ్లు చూస్తే మాత్రం ఎంత మురికి ఉందా, ఎన్నాళ్ళు ఇంత మురికి మీద కూర్చున్నామా అనిపిస్తుంది. అంత క్లీన్ అయ్యింది. కాబట్టి ఎవరైనా సరే ఈ లింక్ ఇస్తాను, ఆ లింక్ చూసి ఆర్డర్ చేసుకొని క్లీన్ చేయించుకోవచ్చు. ఇలా చేయించుకుంటే ఇక మనం పాత పరుపులు కానీ సోఫాలు కానీ మార్చే పని లేదు, కొత్తవి కొనే పని లేదు. చాలా కొత్తయే వచ్చినాయా ఇంట్లో కన్నంత బాగుంది. ఇది లింక్ ఇచ్చాను, దీన్ని బట్టి మీరు కాంటాక్ట్ చేసుకొని క్లీన్ చేయించుకోవచ్చు.